అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డి లేదా డి అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి ఏ రాశి వస్తుంది, వారి స్వభావం ఎలా ఉండబోతుంది, 2025 జ్యోతిష్య శాస్త్రం వాళ్ళకి ఏం చెబుతుంది, ముఖ్యంగా వ్యాపారం, ఆర్థిక పరిస్థితి, ప్రేమ విషయాలు అనేది ఈ వీడియోలో పూర్తిగా చూడబోతున్నాము. వీడియోని చివరి దాకా చూడండి. ఇలాగే మీ రాశి గురించి మీరు తెలుసుకోవాలనుకున్న, మీ జ్యోతిష్య శాస్త్రం తెలుసుకోవాలనుకున్న ఈ వీడియోలో కనబడుతున్న గురూజీ నంబర్కి ఫోన్ చేసి తెలుసుకోండి. వీరి పేరు డి అక్షరంతో మొదలవుతే వీరికి మీన రాశి వస్తుంది. వీరి స్వభావం చూద్దాం. మీరు ఎప్పుడు తన మాట నెగ్గాలని చూస్తుంటారు. మీరు చాలా తెలివైన వాళ్ళు, ఎవరి మాట అంత ఈజీగా నమ్మరు. ఇతరుల సమస్యలు చూసి వెంటనే స్పందించే హృదయం ఉంటుంది. ప్రేమలో నిజాయితీ, మమకారం చూపుతారు. ఆధ్యాత్మికత, భక్తి, దాతృత్వం వీరికి సహజ లక్షణాలు. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. 2025 మీనరాశి జ్యోతిష్యం ప్రేమ విషయాలు. 2025లో ప్రేమలో ఉన్నవారికి కొత్త దశ మొదలవుతుంది. ఒక్కరికొకరు అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. అవివాహితులైన వారికి వివాహం, కొత్త సంబంధం వచ్చే అవకాశం ఉంది. ప్రేమలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంటాక్టులు, కొత్త అవకాశాలు వస్తాయి. అంతర్జాతీయ ఆన్లైన్ బిజినెస్ చేసేవారికి లాభాలు ఎక్కువ. భాగస్వామ్యంలో జాగ్రత్త అవసరం, కానీ ఒంటరిగా చేసే వ్యాపారం శుభప్రదం అవుతుంది. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టేవారికి 2025 మీన రాశి వారికి కొత్త బిజినెస్ మొదలు పెట్టడానికి అదృష్ట సంవత్సరం. ముఖ్యంగా కొత్త వ్యాపారం ప్రారంభిస్తే మంచి వృద్ధి ఉంటుంది. చిన్నగా మొదలుపెట్టినా పెద్దగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి, ఆదాయ వృద్ధి ఉంటుంది. గతంలో వచ్చిన ఆర్థిక ఒత్తిడులు తగ్గుతాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సంవత్సరం, కానీ తొందరపడి పెట్టుబడి పెట్టకూడదు. తుది ఫలితం. డి అనే అక్షరంతో ఉన్న మీన రాశి వారికి 2025 సంవత్సరం ప్రేమ, వ్యాపారం, ఆర్థికంగా శుభప్రదమైన సంవత్సరం. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టేవారికి ఇది అత్యంత అనుకూలమైన సంవత్సరం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలను సరే గురూజీ తిరుమల గారికి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పరిష్కారం చేయబడును.